Palnadu జిల్లా చిలకలూరిపేట మండలం బొప్పూడిలో జరిగిన ప్రజాగళం బహిరంగ సభకు టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి ఆధ్వర్యంలో వేలాది మంది టీడీపీ శ్రేణులు ఒక సమూహంగా బయలుదేరి వెళ్లారు. వైసీపీ అంతం మా పంతం అంటూ యువత గళం వినిపించారు. కార్లు, బస్సులు, వ్యాన్లలో తెలుగు తమ్ముళ్లు, తెలుగు మహిళలు జై చంద్రబాబు, జై బడేటి చంటి అంటూ నినాదాలు చేస్తూ తరలి వెళ్లారు. టీడీపీ కూటమికి తిరుగులేదని, భారీ మెజారిటీతో విజయం తమదేనంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా టీడీపీ యువ నాయకులు వంగలపూడి ప్రసాద్, పోతురాజు మాట్లాడుతూ ఏలూరు నియోజకవర్గ ప్రజలు బడేటి చంటికి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నారని, వచ్చే ఎన్నికల్లో నలభై వేలకు పైగా ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించడం ఖాయమన్నారు. ప్రజాగళం బహిరంగ సభకు వెళదాం రండి అని బడేటి చంటి ఒక్క పిలుపు ఇవ్వగానే వేలాది మంది ప్రజలు స్వచ్ఛందంగా తరలివచ్చారని చెప్పారు. బడేటి అంటే భరోసా అని తెలిపారు. రాష్ట్రంలో భారీ మెజారిటీతో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని చెప్పారు.
ఈరోజు చిలకలూరిపేట ప్రజాగళం యాత్ర ఏలూరు నుంచి బడేటి చంటన్నయ్య తరపున రాముడికి వానర సైన్యంలాగా అన్నని సపోర్ట్ చేయడానికి ఇంతమంది జనం కదిలొచ్చారు ఏలూరు నుంచి. ఈ రోజు ప్రజాగళం యాత్ర మంచిగా సపోర్ట్ చేయడానికి అన్నయ్య తరపు నుంచి వచ్చిన జనం వీళ్ళందరూ, కొంతమంది జనం మొత్తం వెహికల్స్ ఎక్కడికక్కడ ట్రాఫిక్ లో ఇరుక్కుపోవడం వల్ల సరే ఎలాగైనా సరే అన్నయ్య దగ్గర చేరుకొని స్టేజ్ దగ్గరికి వెళ్ళాలని చెప్పి నడుచుకుంటూ పాదయాత్రగా వస్తున్నారు అందరూ. అందరికీ చాలా thanks అండి బడేటి చంటన్నయ్య మీద అభిమానంతో వస్తున్నందుకు. ఇంకోటి ఏంటంటే ఏలూరు ప్రజలు ఒకటి, ఇంతమంది అభిమానంతో స్వచ్ఛందంగా వెహికల్స్ లేకపోయినా సరే, వెహికల్స్ ట్రాఫిక్ ఇరుక్కుపోయినా సరే నడుచుకుంటూ వస్తున్నారంటే ఆయన మంచిగా అర్థం చేసుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బడేటి చంటన్నకి ఓటేసి భారీ మెజార్టీ ఇచ్చి గెలిపిస్తారని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. జై బడేటి, జై చంటన్నయ్య.
జై టీడీపీ, జై బడేటి.
నిన్న చిలకలూరుపేటలో జరిగిన ప్రజాగళం యాత్ర ఎంత సక్సెస్ అయిందంటే మనం అందరం చూసాము. కూటమి ఏర్పరిచిన భారీ బహిరంగ సభ అది. సుమారుగా పంతొమ్మిది లక్షల మంది జనాభా వచ్చారు అక్కడికి. ఏలూరు నుంచి కూడా మేము బడేటి చంటి గారి ఆధ్వర్యంలో వేలాది మందిగా తరలి వెళ్ళాము. తరలి వెళ్ళి ఆ సభను సక్సెస్ చేశాము. ఆ సభను చూసి ఏలూరు ఏలూరు నుంచి వచ్చిన జనాభాను చూసి మాకు అర్థమైంది ఏంటంటే చంటి గారి మీద ఏలూరు ప్రజలకు ఎంత అభిమానం ఉందో, నమ్మకం ఉందో అర్థమవుతుంది. కాబట్టి ఈసారి ఘన విజయం పొందుతారు. భారీ మెజార్టీని సుమారుగా నలభై వేల మెజార్టీతో మన బడేటి చంటి గారు విజయం పొందుతారు. దాని నిదర్శనం నిన్న వెనకాల బడేటి చంటి గారు వెనకాల వచ్చింది వేలాది జనమే నిదర్శనం. స్వచ్ఛందంగా వచ్చారు అందరూ. కాబట్టి కూటమి విజయం, కూటమి ప్రజాగళం కూడా కూటమి సభ ఒకటి భారీగా సక్సెస్ అయింది. కాబట్టి ఈసారి డ్యామ్ షూర్గా ఒకటే చెప్పగలుగుతున్నాం, నమ్మకం మాకు వచ్చింది ఏంటంటే బడేటి చంటన్నయ్య మీద ఉన్న నమ్మకం జనాలకు గట్టిగా ఉంది ఏలూరులో. సార్ నలభై వేలు మెజార్టీ పక్కా అని చెప్పి మేము కన్ఫామ్గా మేము చెప్తున్నాము. నలభై వేలు దాటినా సరే ఆశ్చర్యపోకలేదు. ఈసారి చంటి అనేది విజయం, తెలుగుదేశం అంటే విజయం. జై.